హాయ్ అండి, మన షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. City market, shop number 135. So online trending item అండి. చీతా వీవింగ్ ప్యూర్ కథాన్ బనారస్లో వచ్చింది. బయట మార్కెట్లో ఇవన్నీ కూడా మీకు 8,000 నుంచి 10,000 వరకు కూడా ఉన్నాయండి. సేమ్ పీసెస్ మనం హోల్సేల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ పర్పుల్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ మొత్తం చీతా వీవింగ్ అండి. Silver and gold zari combination. Sari length కూడా ఈ విధంగా వస్తుంది. మన దగ్గర కేవలం 3500కి శారీ అయితే అవైలబిలిటీలోకి వచ్చేసింది. సో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుందండి ఈ విధంగా. శారీ అంతా కూడా స్టార్టింగ్ నుంచి మనకి both side border and cheetah weaving gold and silver జరీతో వచ్చేస్తుంది. Very light weight texture. మీరు ఎక్కడైనా సరే ప్రైస్ కంపేర్ చేసుకుని ఇంతకన్నా తక్కువ ఎక్కడైనా దొరికితే రండి, నేను శారీ కూడా ఫ్రీగా ఇచ్చేస్తాను అనమాట. అంత ఛాలెంజింగ్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. వచ్చేదంతా కూడా ఫెస్టివ్ సీజన్. పళ్ళు టజిల్స్ అండి. Excellent piece. So sari వేసుకున్నా కూడా ఎంత మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది మీకు. వెరీ లైట్ వెయిట్ అండి. ఛాలెంజింగ్ ప్రైస్ 3500. ఆన్లైన్లో త్రూ పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు వాట్సాప్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్.